Hello all welcome to THE MASTERS EDUCATION YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి T S LAWCET or P G LAWCET two thousand twenty third admission process సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే T S LAWCET or P G LAWCET two thousand twenty third admission process సంబంధించి సెకండ్ ఫేజ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ యొక్క రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు లేదా సీట్ అలాట్మెంట్కి సంబంధించి సో మనం ఎప్పుడు వెరిఫై చేసుకోవాలని డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే మనకు కామెంట్ సెక్షన్లో అబ్జర్వ్ చేయొచ్చు. సో యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం మనకు సో ఇచ్చిన డేట్స్ ఏంటి అంటే ఈ యొక్క nineteenth December two thousand twenty థర్డ్న అయితే సెకండ్ ఫేజ్ లేదా ఫైనల్ ఫేజ్ సంబంధించిన సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఇస్తామని అయితే షెడ్యూల్లో మెన్షన్ చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక్కోవడం కోసం మన యొక్క లాసెట్ కన్వీనర్ వాళ్ళకు మేము రిక్వెస్ట్ మెయిల్ కూడా చేయడం జరిగింది. సార్ వాళ్ళు అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క లాసెట్కి సంబంధించిన result that is three years law students కావచ్చు, ఫైవ్ ఇయర్స్ లా స్టూడెంట్స్ కావచ్చు, అండ్ అదేవిధంగా ఎల్ఎల్ఎం రాసి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో మనకు సంబంధించిన ఫైనల్ ఫేజ్ సీట్ అనేది ఈ రోజే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మనకు ఆఫ్టర్నూన్ త్రీ పిఎం వరకు అయితే రిలీజ్ చేస్తామని అయితే మెన్షన్ చేశారు. ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే వెబ్సైట్లో పెట్టలేదు. బట్ దీనికి సంబంధించిన రిజల్ట్ అయితే మనకి ఈ రోజు డిక్లేర్ చేస్తారు. వన్స్ రిజల్ట్ అనేది డిక్లేర్ చేసిన తర్వాత సో మన యొక్క సీట్ అలాట్మెంట్కి సంబంధించిన రిజల్ట్ అనేది ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి అండ్ ఆ తర్వాత ఆన్లైన్ ద్వారా పేమెంట్ ఏ విధంగా చేయాలి, పేమెంట్ చేసిన తర్వాత కాలేజ్లో రిపోర్టింగ్ ఏ విధంగా చేయాలి అండ్ రిపోర్ట్ చేసేటప్పుడు మీతో పాటు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఏ కేటగిరీ స్టూడెంట్స్ ఎంత అమౌంట్ పే చేయాలి, సో ఇలాంటి డీటెయిల్ వీడియో మేము అప్డేట్ చేస్తాము. లేదా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మేము ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన టోటల్ ప్రాసెస్ అనేది వీడియో చేసాం. That is మీ యొక్క సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి అండ్ తర్వాత మీరు సీట్ అలాట్ అయినట్లయితే సో మీరు పేమెంట్ ఏ విధంగా చేయాలి, పేమెంట్ చేసిన తర్వాత మీరు కాలేజ్లో రిపోర్టింగ్ ఏ విధంగా చేయాలి, రిపోర్ట్ చేసేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలని ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ని కవర్ చేస్తూ ఒక డీటెయిల్ వీడియో చేసాము. సో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. ఆ వీడియోని బట్టి కూడా మీరు అర్థమైతే చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. ఆ అప్డేట్ ఏంటంటే ఈ రోజు మనకు ఫైనల్ ఫేజ్ సంబంధించిన రిజల్ట్ అయితే డిక్లేర్ చేస్తారు. సో అఫీషియల్ అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all.